ఈ విశ్వంలో ఎన్నో వింతలు విశేషాలున్నాయి. కొందరు సైన్స్ ద్వారా రుజువు అయితేనే వాటిని నిజమని నమ్ముతారు. అయితే సైన్స్ మేధస్సుకు అందని ఎన్నో వింతలు విశేషాలు ఈ విశ్వంలో ఉన్నాయి. ఆశ్చర్యాన్ని కలిగించే ఆ వింతల వెనుక దేవుడు ఉన్నాడా లేదా అని, ప్రకృతి వైపరీత్యమా అనేది కొన్నింటిని తేల్చడం చాలా కష్టం. అలాంటి విశేషాలు ఒకటి ajmer dargah లో కూడా ఉంది. మరి ఆ విశేషం ఏంటి, ఆ Dargah ఎక్కడ ఉందనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. Rajasthan లోని ajmer అనే ప్రాంతంలో ajmer dargah ఉంది. ప్రపంచం నలుమూల నుంచి భక్తులు ఈ Dargah ను దర్శించేందుకు వస్తుంటారు. ఎందుకంటే ajmer dargah లో ఓ పెద్ద బండరాయి అందరిని ఆకట్టుకుంటుంది. దానికి కారణం ఏంటంటే ఈ బండరాయి భూమి నుంచి 2 అంగుళాల ఎత్తులో ఎటువంటి ఆధారం లేకుండా గాలిలో తేలుతూ ఉంటుంది. ఇలా ఈ రాయి గాలిలో ఎందుకు తేలుతూ ఉంటుంది అనే విషయాన్ని ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. సైన్స్ కూడా నిరూపించుకోలేకపోయింది. ఈ కారణంగానే Dargah భక్తులను ఆకట్టుకుంటుందని అక్కడి బోధకులు చెబుతుంటారు. ఇంకా ajmer dargah లో ప్రతిరోజు 2 కుండల్లో వంట చేస్తారు. బియ్యం, చిరుధాన్యాలు, నెయ్యి, చక్కెర, కుంకుమ పువ్వు వంటి వాటితో ప్రసాదాన్ని తయారు చేస్తారు. ఈ ఆహారాన్ని ఉదయం Dargah కు వచ్చిన భక్తులకు ప్రసాదంగా ఇస్తుంటారు. అయితే ఇక్కడ కేవలం శాకాహారం మాత్రమే వండుతారు. అంతేకాదు, ఈ Dargah తలుపులను సంవత్సరంలో 4 రోజులు మాత్రమే తెరిచి ఉంచుతారు. అది ఎప్పుడంటే ఉరుసు ఉత్సవం జరిగే రోజు ఒకసారి, Ramzan సమయంలో 2 సార్లు, ఖ్వాజా సాహెబ్ పీర్ ఉరుసు సమయంలో ఒకసారి Dargah తలుపులు తెరుస్తారు. ఇంతటి ఆశ్చర్యాన్ని కలిగించి గాలిలో తేలియాడే బండ ఉన్నందువలనే Rajasthan లోని ఆ Dargah ని చూడటానికి ప్రపంచం నలుమూలల నుండి భక్తులు వస్తుంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.